Entertainment Telugu four K channel ప్రేక్షక దేవులకు నమస్కారం.
చాలా మంది ప్రేక్షక దేవులు మా ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు.
అది మా ఛానల్కు చాలా హానికరం.
మీరు కనుక ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఒకసారి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వీడియో చివరిలో కామెంట్ చేయడం మర్చిపోకండి సుమా.
ఒక లైక్ వేసుకోండి.
పక్కనే ఉన్న గంట సింబల్ని టింగా మనకు.
నా టొంకు పెట్టి తాళం తీసి ఉంది, ఆ తాళం చేయి మా బావ దగ్గర ఉంది.
అబ్బో అబ్బో, ఓ సో సో సో
నా టొంకు పెట్టి తాళం తీసి ఉంది, ఆ తాళం చేయి మా బావ దగ్గర.
ఓసారే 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 తీసారంటే చూడు, పంపు పెట్టి తాళం తీసి ఉంది, ఆ తాళం చెవిని బావ దగ్గర ఉంది.
చూడరా బావ ఎంత అందంగా ఉన్నాడు. ఇచ్చుడు ఇది చూడు బావా, ఇద్దరు బావలు ఎంత అందంగా ఉన్నారో, కేకలాగున్నారా అందగాడా. ఏం ఏం పేరు నాయనా?
డాన్
డోన్. సింహం తోడు పండ్లు ఉంది మొహమాది డోన్ అట.
డాన్ నాగార్జున నాగార్జున.
రెండు పక్కలు చూసిస్తాను, సింహం తోడు పండ్లు డోన్.
అమ్మా రెండు పాకలు కాదు, అవకాశం ఇస్తే మూడు పాకలు చూసేస్తాడు.
ఏమి నార్మల్ అందగాడా బావా, డాన్ బావా, నిండు చంద్రుడా నువ్వు సందకాడా రారా ముద్దులాడా. అందగాడా నిండు చంద్రుడా నువ్వు సందకాడా రారా ముద్దులాడా. ఏ నడుము సందనా నాగబంధన ఎవరి కోసమో పొందులా. నడుము సందనా నాగబంధన ఎవరి కోసమో.
పైడి బొమ్మ పగడాల రమ్మ ముచాల కొమ్మ రావే ముద్దు గుమ్మ.
చిద్వారం క్యారేస్తున్న కఠోరి అంటే తలుపులు మూసుకుంటాయి.
కఠోరి అంటే మూసుకుంటాయి,
మరలా జాతుర్కి మహంకాలంటే తలుపులు తెరుచుకుంటాయి.
మహంకాళి అంటే తలుపులు తెరుచుకుంటాయి.
ఈ మంత్రం పకీరువన తప్ప పర్లెవరికీ తెలియదురా నాయనా.
తప్ప తెలియదు ఎటువంటి వాడు.
ఇంకా పకీరువాడు ఎటువంటి వాడంటే అన్నే చెప్తాడు విను.
రారా తమ్ముడు బామ్మర్ దేర కూడా అన్నయ్య.
మసీదునున్న మరాఠువన్నీ మాయిలే వినరయ్యా,
తందాన తాన మాయలు వినరయ్యా, తందాన తాన
మాయలు వినరయ్యా
మాయిలే వినరయ్యా.
తందాన తాన మాయల వినరయ్యా తందా
తందాన తాన
బాబాయిల పకీరు
తందాన తాన మాయల పకీరు తందాన
మోసగాడు బాబాయిల పకీరు
తందాన తాన మాయల పకీరు తందాన
మాయల పగీరు తందాన తాన
అనగనగనగో తూర్పున లేచి ఉత్తరగాగి పడమట దిక్కున పకపక నవ్వి దక్షిణ దిక్కున దాగుచుండు. రాజుని రాజుని రాజుగా నాటన చేశారు.
తందాన తాన నాట్యన చేశాడా తందాన తాన
ఇలా పంపించిన వాడు
తందాన తాన బంధించిన వాడు తందాన
ఇలా పంపించిన వాడు
తందాన తాన బంధించిన వాడు తందాన తాన
అనగనగనగో మూడు వందల ముప్పుడు భూతములాడు వందల ఎర్ర భూతములను పిలిచిన వెంటన పలుకుచుండు. చింతలు తొక్కిన చీకటి భూతాలు
తందాన తాన చీకటి భూతాలు
పిశాచాలు
తందాన తాన వేల
పిశాచాలు తంద
తల్లి పిశాచాలు
తందాన తాన వేల పిశాచాలు తందాన
తందాన తాన.
నాటదయ్యములు సర్వదయ్యములు కోట చుట్ట పహరా
తందాన తాన కోట చుట్టూ ప్రహరా తందాన తాన.
తగదరిగిడ తరిగత.
ఎంత చక్కగా పాడేవురా నాయన!
ఏమి
అబ్బబ్బబ్బబ్బబ్బబ్బ, ఎంత చక్కగా పాడేవు.
చెప్పాలి కదా మరి.
ఏ ఊరు నాయనా మంది?
విజయనగరం జిల్లా జామి మండలం అలమండ దగ్గర కలగాడ గ్రామమురా.
అలమండ దగ్గర కలగాడ గ్రామం నుంచి వచ్చావా?
అవును మరి
చాలా చక్కగా పాడేవురా. నువ్వు పాడే పాట ఒక్క ముక్క అర్థమైతే మీ కుటుంబం తోడు.
పాట ఆహా, నేను పాడే పాట నీకు అర్థము కాలేదు కదా.
నాకు అర్థమవలే.
చెల్లెమ్మ కథ రూపంలో చెప్తుంది, ఆలకించరా.
అలాగే అలాగే అలాగే.
సర్వశక్తులు వశపరుచుకున్న పకీరు మైరావరు మించిన మాయావి దుర్వ్యసనాలకు ముద్దు బిడ్డ నాలుగు మలుగల నల్ల మందు ఒకే మాత్రగా మింగుతాడు.
పకీరు ఓహో మింగుతాడు, గంజాయి కాలుస్తాడు,
ఏడు పుట్ల గంజాయి ఏకంగా కాలుస్తాడు. మహంకాళి భోజనం పరస్త్రీలు పాడు చేసిన పాపి వీడి మాటే మంత్రం.
పాపి
చిటికి వేశాడు చీకటి భూతాలు చిందులు తొక్కుతూ ఉంటాయి.
వేశాడు, చిందులు త్రొక్కుతూ ఉంటాయి,
ఏల వేశాడో వేలాది పిశాచీలు జోలలు పాడుతూ ఉంటాయి.
జోలలు పాడుతూ ఉంటాయి.
లాటకర్రి యుద్ధం చేస్తుంది. గోర్జం చక్కని మేడలు కొడుతుంది.
ఆహా పకీరువాడు
ఒకనాడు పకీరువాడు మత్తుగా తాగి చిత్తగా ముస్తాబై నిషాలా ఉన్నప్పుడు తన వంపుడికి తన గాండ్ల సంగును పిలిచి నాట్యం చేయమన్నాడు.
ముస్తాబాయ్ ఉన్నప్పుడు పిలిచి అవునవునవును
అంతటా సంగు నాకంటే అందగత్తలేదని ఒప్పుకుంటే తప్పకుండా నాట్యం చేస్తామన్నది.
చేస్తామన్నది.
అంతటా పకీరువాడు తన పెంపడి శక్తిని కాపాలని పిలిచి సంగును మించి సుందరాంగిని ఏ విధముగా చూపిస్తుందంటే అన్నే చెప్తాడు విను.
కాపాలని పిలిచి ఓహో రారా బావా.
తందానే తందానే తానే తందనా తందానే తానే తానే తందనా.
తందానే తందానే తానే తంద తందానే తానే తానే తందానే తందానే
తానే తందానే తానే తానే తందన తందాన తందాన తానే తంద
తందానే తందానే తానే తందనా తందానే తానే తానే తందనా
తందానే తందానే తానే తందన తందానే తానే తానే తందన తందానే తందానే తానే
తందనా.
వీరులారా నీవు
తానే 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 తందన తందానే తందానే తానే తందన
దేవా దేవా
తానే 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 తందన తందానే తందానే తానే తందన
కయ్యవతి రాజు
తానే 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 తందన తందానే తందానే తానే
ముద్దు గుమ్మ
తానే తానే తందన తందానే తందానే తానే తందన
దేవా దేవా తమ్ముడు రవి రమ బాలనాగమ్మ ముద్దు గుమ్మ
తానే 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 తందన తందానే
తందాన తందాన తానే తందాన
చందముల అముని మించిన సుందరంగి లేదు.
తందానే
తందాన తందాన తానే తందాన
తందానే తానే తానే తందన తందానే తందానే తానే తందన
తందానే తందన తందానే తందన తందానే తందన ఆయా
సభ సభ చాలా చక్కగా ఉంది.
ఫ్రెండ్స్, మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.